మిత్రులారా, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇగో ఈరోజు ఈ సెక్రటరియట్ దగ్గర ఆంధ్రప్రదేశ్ సచివాలయ సిబ్బంది సహకార సంఘం అని చెప్పి ఒక ఫ్లెక్సీ పెట్టిర్రు. తెలంగాణలో కేసీఆర్ గారు కట్టించిన సెక్రటరియట్ దగ్గర, సచివాలయం దగ్గర ఆంధ్రప్రదేశ్ సచివాలయ సిబ్బందికి ఏం పని? ఇక్కడ వాళ్ళ ఫ్లెక్సీ ఎందుకు పెట్టిర్రు? మరి దీనికి కారకులు ఎవరు? దీని వెనుక ఎవరు నడిపిస్తుర్రు? మరి తెలంగాణ తీసుకుపోయి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కలుపుతారా? ఏం ఆలోచన చేస్తుర్రు? ఏం కుట్రలు పన్నుతుర్రో ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు, ఈ ఫ్లెక్సీలు, ఈ ఆంధ్ర వాళ్ళు కొంతమంది సోషల్ మీడియా పరంగా, అదే కొన్ని టీవీ ఛానళ్ళు, కొన్ని పత్రికలు విర్రవీగుతున్నాయి. మరి నువ్వు సహకారం ఇస్తున్నావా? తెలంగాణ ప్రజలను మోసం చేస్తావా? తెలంగాణ తెచ్చుకున్న, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ మరి ఆంధ్రప్రదేశ్లో కలుపుతావా? ఆలోచన చేసుకో. తెలంగాణ మొత్తం చర్చ జరుగుతుంది. సెక్రటరియట్ దగ్గరికి వచ్చి వాళ్ళు సచివాలయ ఉద్యోగ ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఆడ కట్టుకోవాలి, అమరావతిలో కట్టుకోవాలి. ఇక్కడ ఏం పని వాళ్ళకు తెలంగాణలో? ఒకసారి ఆలోచన చేయాలి. ప్రజలందరి దృష్టికి వచ్చింది కాబట్టి మీరు వెంటనే ఆ ఫ్లెక్సీని తొలగించాలి. అదేవిధంగా ఏదైతే కొంతమంది ఆంధ్ర పెట్టుబడిదారులు ఇదంతా ప్రయత్నం చేస్తుర్రో వాళ్ళ ఆలోచన మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.